హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము గోరుచిక్కుడు ఉల్లికారం కర్రీ తయారు చేద్దాము. దానికి కావలసిన పదార్థాలు: నేను పావు కిలో గోరుచిక్కుడుకాయలు ఉడకబెట్టానండి. అలాగే ఆనియన్ ఒకటి పెద్దది కట్ చేసి పెట్టాను. అల్లం ఎల్లిపాయ పేస్టు హాఫ్ స్పూన్, పోపు కొరకు జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఒక ఎండుమిరపకాయ, ఒక పది పచ్చిమిర్చి, కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, పావు టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, పావు టేబుల్ స్పూన్ జీరా పౌడర్, పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా. తయారు చేసుకునే విధానము చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టాను. అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఈ పోపు గింజలు వేద్దాము. ఇవి వేగేలోపు మనము ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఆనియన్, పచ్చిమిర్చి పేస్ట్ చేద్దాం. ఆనియన్, పచ్చిమిర్చి మిక్సీ జార్లో వేసాను కదా, మెత్తగా పేస్ట్ చేద్దాం. చూడండి, ఈ విధంగా పేస్ట్ సరిపోతుంది. ఇప్పుడు తాలింపు గింజలు వేగుతున్నాయి కదా, కరివేపాకు కూడా వేద్దాము. కరివేపాకు కొంచెం వేగిన తర్వాత ఈ ఉల్లి పేస్ట్ కూడా వేసి కలియ పెడదాము. పచ్చివాసన పోయే వరకు ఇలా కలియ పెడుతూ ఉందాము. కానీ ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా వెరైటీగా చేసినా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది చపాతీలో తినవచ్చు, రోటీస్లో కూడా తినవచ్చు, అలాగే రైస్లో కూడా తినవచ్చు. ఇప్పుడు కొంచెం వేగింది కదా, అల్లం పేస్టు, ఉప్పు, కారము, ధనియా పౌడర్, జీరా జీరా పౌడర్, పసుపు అన్నీ వేసి కూడా మంచిగా కలియ పెడదాము. చూడండి, ఇప్పుడు మంచిగా వేగింది కదా. ఇప్పుడు ఈ గోరుచిక్కుడుకాయలు ఈ వాటర్తోనే వేసేద్దాము. వేసి మొత్తం మంచిగా ఇలాగా కలియ పెడదాం. గోరుచిక్కుడుకాయలు వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఇలాగా ఉడికితే సరిపోతుంది. లాస్ట్లో కొంచెం మనం కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవచ్చు. చూడండి, గోరుచిక్కుడుకాయలో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయినాయి కదా. ఇప్పుడు మనము కొత్తిమీర వేసి కొంచెం కలియబెట్టినట్టు చేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాము.
ఇంతేనండి, కర్రీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాం. ఇంతేనండి, గోరుచిక్కుడు ఉల్లి కారం కర్రీ రెడీ అయిపోయింది. ఇది రక్తంలో అధిక కొవ్వును కూడా తగ్గిస్తుంది. అలాగే షుగర్ పేషెంట్స్ కూడా తినవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.